Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో తెలుగు వాచకం ఎనిమిదవ తరగతికి సంబంధించి పదవిజ్ఞానం, అర్థాలు, పర్యాయ పదాలు, నానర్థాలు, ప్రకృతి వికృతులకు సంబంధించి మొత్తం కంటెంట్కి సంబంధించిన విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓన్లీ ఎయిత్ క్లాస్ బుక్లో ఉన్నటువంటి పద విజ్ఞానానికి సంబంధించి అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాం. ఖచ్చితంగా లైక్ చేయండి. పద విజ్ఞానం ఫస్ట్ అర్థాల గురించి తెలుసుకుందాం. అంధకారం అనే పదానికి చీకటి అనే అర్థం. అంపి అనే పదానికి పంపి అనే అర్థం. అగ్గలం అధికం, అజ్ఞాతం ఎవరికీ తెలియని, అడలు భయపడు, ఆధ్యాత్మికము దైవ సంబంధమైన, అనివార్యం తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్థం ధనం సొమ్ము, అర్తి వేడుకొనుడు వేడుకొనువాడు, అలుపు అలసట, అవ్యజము కలపటం కపటం లేనిది సహజమైనది, అసువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక, ఆతంకం ఆరాటం, ఆదేశం ఆజ్ఞ, ఆలాపన రాగం తీయుట పాడుట, ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పలు, ఈగి త్యాగం, ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉత్పాదకం పుట్టించునది, ఉదారంగా గొప్పగా, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరిని తరింపచేసేది మేలు కలిగించేది, ఊతం ఆధారం, ఎడద హృదయం ఎద, ఎరుక తెలుసు, ఒప్పించు అప్పగించు అంగీకరింపజేయు, వరులు ఇతరులు, ఔషధం మందు, కంటకం ముళ్ళు, కంబలి గొంగడి, కకావికలం చెల్లాచెదురు, కర్దమం బురద అడుసు, కడిందిగా ఎక్కువగా, కపోతం పావురం, కర్షకుడు రైతు, కల్పతరువు కోరికలు తీర్చే దేవతా వృక్షం, క్వనం శబ్దం సవ్వడి చప్పుడు. కామారి శివుడు. కార్చిచ్చు అడవిలో దట్టమైన మంటలు. కూర్మి స్నేహం సోపతి. కృప దయ కరుణ. కేదారం పొలం. క్రోధం కోపం. క్షీరాబ్ది పాలసముద్రం. ఖగం పక్షి. కలం పాపము. ఘటక దాన్ని ఘట్కాండం. మక్క మొక్కజొన్న రవ్వతో చేసే వంటకం. గిడస ఎండిపోవుట శుష్కించుట. గప్పాలు గొప్పలు బాతాలు. గుడము బెల్లం. ఘాతం దెబ్బ. చందనం గంధం. చలువ చల్లదనం. చాకచక్యం నేర్పు. చిందిలిపాటు తొందరపాటు. చూతఫలం మామిడి పండు. చెట్ట కీడు. చేవ సారం శాగ. జగతి ప్రపంచం దునియా. జమీందారు భూస్వామి. జిహ్వ నాలుక. జైకొట్టుట మద్దతు తెలుపుట. జ్యోత్స్న వెన్నెల. ఠికానా నివాసం. టీవీ వైభవం. తనువు శరీరం పెయ్యి. తపసి తాపసి ఋషి. తమ్మి పద్మం తామర పువ్వు. తరువు చెట్టు. తలంపు కోరిక. తుల తరాజు తక్కేడ. దందడి తీవ్రం. దక్కు లభించు దొరుకు. దప్పిక దాహం దూప. దాస్యం సేవ శాత ఊడిదం ఊడిగం. దృఢంగా గట్టిగా. దోషం తప్పు. దోయిలి దోసిలి. ధర్ము ధర్మువు ధర్మం. ధామం నిలయం. ధృతి ధైర్యం. నికృష్టం నీచం. నిక్షేపం నిధి లిబ్బి. నిమగ్నం లీనం. నిమజ్జనం అనుపుట మునగడం. నీరము నీరు. నుడువుట చెప్పుట. పడియ మడుగు. పరిజనం సేవకులు నౌకర్లు. పరిమళం మంచి వాసన. పాడి న్యాయం. పాదుషా రాజు. పార్శ్వం వైపు పక్కన. పాశం తాడు. పుల్లు గడ్డి. పేర్మి ప్రేమ. ప్రగతి అభివృద్ధి. ప్రతీన ప్రతిజ్ఞ ఒట్టు. ప్రతిష్ట కీర్తి స్థాపన. ప్రస్థానం ప్రయాణం.
ప్రహాసితం పెద్ద నవ్వు. ప్రేయం ప్రియం ఇష్టం. బండారం ధనాగారం కోశాగారం ఖజానా. బాస ప్రతిజ్ఞ ఒట్టు. బ్రహ్మముహూర్తం సూర్యోదయానికి మూడు గంటల ముందు కాలం. బుడులు బుగులు భయం. బుభుక్షితుడు ఆకలి కొన్నవాడు. బేరీజు అంచనా అంటే లెక్క వివరం. భంగి విధము తీరు. భంజన విరుచు విరుచు. భూతము ప్రాణి పంచభూతాల్లో ఒకటి. భూషణం ఆభరణం నగ. మండుడు మందుడు తెలివి తక్కువవాడు. మక్కువ ఇష్టం. మహత్తు గొప్పతనం మహిమ. మహిషం దున్నపోతు. మత్సర్య మాత్సర్యం పగ ఓర్వలేనితనం. మాన్యులు గౌరవించదగినవారు. మ్యాలం మేళం. మిరం కారం. మిసిమి కాంతి. మేచక నల్లని. మోర ముఖం. మైత్రి స్నేహం సోపతి. మౌక్తికం ముత్యం. యతి సన్యాసి ముని. రకం పన్ను. రాకామల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల. రీతి విధం. రుద్రుడు శివుడు. రుధిరం రక్తం నెత్తురు. లేశం కొంచెం కొద్దిగా. లోబి పిసినారి పిసినిగొట్టు. వడుకుడుపులు చేనేత వస్త్రములు. వనట శోకం ఏడుపు. వరాహం పంది. వలపల కుడివైపు. వశం స్వాధీనం. వసించు నివసించు. వ్యాఘ్రం పెద్దపులి. విఘ్నం ఆటంకం అడ్డంకి. విమల స్వచ్ఛమైన. విరివిగా అధికంగా బాగా. విరులు పూలు. విరసిల్లు ప్రకాశించు ఒప్పు. విహంగం పక్షి. విహారం వేడుకగా తిరుగుట. వృశ్చికం తేలు. విరచు భయపడు. వేత్త తెలిసినవాడు. శీలం నడవడి. శంభుడు శివుడు మంగళకరుడు. శాకం కూర. శీతం చల్లనిది. శేనం డేగ. శ్రేయం మేలు. సంయమి ఋషి. సంహారం చంపుట. నకుడు స్నేహితుడు దోస్తు సోపతిగాడు. సతతం ఎల్లప్పుడూ. సమత సమానత్వం. సమహితం అంగీకరించబడినది సమకూర్చబడినది. సర్వత్రా అంతటా. సార్వభౌముడు చక్రవర్తి.
సాలు సంవత్సరం. సింగారించిన అలంకరించిన, సుకుమారం మృదువైన, సుధా అమృతం, సుర సురతరువు కల్పవృక్షం, సునృతం మంచి మాట, సత్యం నువ్వ నువ్వద్దే, సృజన సృష్టి, సైచు సహించు, సొగసు అందం సక్కదనం, సౌహార్దం స్నేహం సోపతి, స్పర్శ తాకుట, హలం నాగలి, అసితాస్యుడు నువ్వు ముఖం నవ్వు ముఖం కలవాడు, హితం మేలు మంచి. ఇప్పటి వరకు అర్థాలకు సంబంధించినవి తెలుసుకున్నాం ఎనిమిదవ తరగతికి సంబంధించి. ఆ ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి పర్యాయ పదాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంధకారం చీకటి, తపస్సు, తిమిరం. అసువులు ప్రాణములు, ఉసురు, జీవములు. ఆకలి క్షుత్తు, బుభుక్ష. ఆలంబనం ఆధారం, ఆశ్రయం, ఊత. ఇడుములు ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఉడుపులు గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. కర్దమం బురద, అడుసు, పంకం. కష్టం ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాంక్ష ఇచ్చ, కోరిక, వాంఛ. కాపు రైతు, కర్షకుడు, కృషివలుడు, హాలీకుడు, సైరికుడు. కుప్పలు రాసులు, ప్రోగు, ప్రోవు. కేతనం పతాకం, జెండా, ధ్వజం. క్వనము శబ్దము, సవ్వడి, చప్పుడు. చిచ్చు అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. జననాథుడు రాజు, నృపుడు, ప్రభువు, భూమీషుడు. తనువు శరీరం, దేహం, మేను, ఒడలు, పెయ్యి. తాపసి తపస్వి, తబిసి, ఋషి, యోగి, మౌని. ధృతి ధైర్యం, బింకం, గట్టితనం. నినాదము ధ్వని, మోత, శబ్దం. నిశీతిని రాత్రి, యామిని, నిష. నీరం నీళ్లు, ఉదకం, జలం, తోయం. పశువు గొడ్డు, జంతువు, పసరం. పరిమళం తావి, సువాసన, సౌరభం. పాదము అడుగు, అంగ్రి, చరణము. పుడమి భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి, ఇలా. భార్య పత్ని, కలత్రం, ఆలు, పెండ్లము. మంచు తుహినం, నీహరం, హిమం. మైత్రి స్నేహం, చెలిమి, సోపతి. మోక్షం కైవల్యం, ముక్తి, నిర్వాణం. వాన వర్షము, వృష్టి, చిత్తడి.
విలువ వెల ఖరీదు మూల్యం. వెండి రజతము దౌతము రూప్యము. వేసవి వేసంగి గ్రీష్మము ఎండాకాలం. సకులు స్నేహితులు మిత్రులు సోపతిగాళ్ళు. సమూహం గుంపు బృందం సముదాయం. సైరికుడు కాపు హాలీకుడు రైతు. హంస మరాళము చక్రాంగము మానసౌకము. హలము సీరము నాగలి కుంతలము. హృదయం ఎద మది మనస్సు. ఇప్పటి వరకు మనం పర్యాయ పదాలకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. తర్వాత నానార్థాలకు సంబంధించిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా డిఎస్సిలో టెట్లో అడిగే ప్రశ్నలు. ఆ ప్రశ్నలకు సంబంధించి అన్ని ఆన్సర్లు ఈ ఎయిత్ క్లాస్ నుంచి అడిగితే మాత్రం ఇవే ఉంటాయి. అరిష్టం కీడు మజ్జిగ కాకి కుంకుడు చెట్టు. అర్థం శబ్దార్థం కారణం ధనం న్యాయం ప్రయోజనం వస్తువు. కాలం నల్లనిది సమయం మరణం ఇనుము. చీకటి అంధకారం దుఃఖం రాత్రి. చేవ సారము ధైర్యము పొగరు. తలపు అభిప్రాయం ఆలోచన జ్ఞప్తి. దిక్కు దిశ శరణము దారి. పాడి న్యాయము ధర్మము తీర్పు స్వభావం ఆచారం. పావని ఆవు గంగా భీముడు హనుమంతుడు. పవిత్రురాలు. మిసిమి కాంతి నవనీతం సంపద. మూలం వేరు మొదలు ఊడ కారణం పునాది. మౌక్తికం ముత్యం ఏనుగు కుంభస్థలం మేఘం శంఖం. వనము అడవి జలము సమూహము. వెరచు భయపడు సంకోచించు. శక్తి బలం సామర్థ్యం పార్వతి. శ్రేయం సుకృతం మేలు ధర్మం. సుధా పాలు సున్నం అమృతం. హంస అంచ పరమాత్మ తెల్లగుర్రం మత్సర్యం. హితం లాభం క్షేమం ఇష్టం ఉపకారం. క్షీరము పాలు తీపు నీళ్లు పాలపిట్ట మర్రి చెట్టు. ఇప్పటి వరకు మనం నానార్థాలకు సంబంధించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రకృతి మరియు వికృతులకు సంబంధించిన కంటెంట్ అయితే తెలుసుకుందాం. అగ్నికి వికృతి అగ్గి. అద్భుతము అబ్బురము. ఆశ్చర్యము అచ్చెరువు. ఆహారము ఓగిరము. కుల్య కాలువ. కులం కోలం. కని గని. గుణం గుణం. దీపం దివ్వె. దోషం దోషం. ధర్మం దమ్మం. పశువు పశువు. పుణ్యం పుణ్యం. ప్రేమ ప్రేముడి. బృంగారం బంగారం. భక్తి బత్తి భగితి.
ముఖము మొగము, రాశులు రాసులు, రాత్రి రాతిరి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషము సంతసము, సహాయ సహాయం సాయము, హృదయం ఎద. ఇవి ప్రకృతి వికృతులకు సంబంధించి. ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులకు సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. పదవిజ్ఞానం ఫస్ట్ అర్థాల గురించి తెలుసుకుందాం. అంధకారం అనే పదానికి చీకటి అనే అర్థం. అంపి అనే పదానికి పంపి అనే అర్థం. అగ్గలం అధికం, అజ్ఞాతం ఎవరికీ తెలియని, అడలు భయపడు, ఆధ్యాత్మికము దైవ సంబంధమైన, అనివార్యం తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్థం ధనం సొమ్ము, అర్తి వేడుకొనుడు వేడుకొనువాడు, అలుపు అలసట, అవ్యజము కలపటం కపటం లేనిది సహజమైనది, అసువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక, ఆతంకం.